సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. సన్న బియ్యం కావలెను, పౌర సరఫరాల సంస్థ వద్ద నిలవలేక టెండర్ల ఆహ్వానం. ఇటీవల వేలంలో సన్న బియ్యాన్ని సైతం విక్రయించిన సంస్థ. దేశానికి అవసరమైన బియ్యం అందించిన చరిత్ర ఉన్న రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకు ఇప్పుడు సన్న బియ్యం కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేశవ్యాప్తంగా బియ్యానికి ఒకటి ఒకవైపు డిమాండ్ పెరగగా మరోవైపు రాష్ట్రంలో మిల్లర్ల వద్ద నిల్వ ఉన్న ధాన్యం వేలం వేశారు. దాంతో పౌర సరఫరాల సంస్థ వద్ద బియ్యం నిల్వలు ఇక్కడ నిండుకున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఐదు సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ అవసరాలకు సన్న బియ్యం లేకుండా పోయాయి. దీంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టింది. రాష్ట్రంలో హాస్టళ్లు, గురుకులాలు, అంగన్వాడీలతో పాటు పాఠశాలలో మధ్యాహ్న భోజనం కోసం అవసరమైన సన్న బియ్యాన్ని పౌర సరఫరాల సంస్థ సరఫరా చేస్తుంది. ఇందుకు ఏడాదికి రెండు పాయింట్ రెండు లక్షల మెట్రిక్ టన్నుల పైగా సన్న బియ్యం అవసరం. ఇప్పటివరకు రాష్ట్రంలో యాసంగి, వానాకాలం సీజన్లో రైతులు పండించిన పంటన పండిన ధాన్యం నుంచి సన్న రకాలు సేకరించి సిఎంఆర్ కింద పంపేవారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు యాసంగి ధాన్యాన్ని మిల్లర్లు మిల్లింగ్ చేయకపోవడంతో ముప్పై ఐదు ఎల్ఎంటీ ధాన్యాన్ని ఇటీవలే వేలం వేశారు. ఇప్పుడు ఇందులో ఒకటి పాయింట్ యాభై తొమ్మిది ఎల్ఎంటీ సన్న ధాన్యం కూడా సన్న ధాన్యం కూడా ఉంది. ఇంతకుముందు ఇంతకుముందు వానాకాలం ధాన్యం సిఎంఆర్ చేసి పూర్తిగా ఎఫ్సిఐకి అయితే పంపడంతో పౌర సరఫరా శాఖ వద్ద సన్న బియ్యం అయితే లేవన్నమాట. దీంతో ప్రత్యామ్నాయంగా సన్న బియ్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో కొనుగోలు చేసిన తర్వాత వీరందరూ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది మొత్తం అందరికీ కూడా. సో ఇది మనకి రాష్ట్రంలో రేషన్కి సంబంధించి కావచ్చు, లేదంటే మనకి ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు స్కూళ్ళకు, అంగన్వాడీలకు వీటికి సంబంధించి పంపిణీ చేసేది కావచ్చు. సో ఈ బియ్యాన్ని అయితే తొందరలో పంపిణీ చేస్తారన్నమాట సన్న బియ్యం తీసుకొని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.